హాయ్ ఫ్రెండ్స్, ముంబైలో జరిగిన ఒక భావోద్వేగ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కేవలం 6 సంవత్సరాల చిన్నారి ముఖంలో అమాయకపు నవ్వు, పోలీసులతో కలిసి నడుస్తూ కనిపించిన ఈ వీడియో అందరినీ ఆకట్టుకుంటుంది. ముంబై రైల్వే స్టేషన్లో మే 20న అదృశ్యమైన 4 ఏళ్ల ఆరోహి 6 నెలల అంధకారం తర్వాత తల్లి ఒడికి చేరుకుంది. మే 20వ తేదీన రైల్వే స్టేషన్లో తల్లి నుండి ఆరోహి కిడ్నాప్కు గురైంది. వారణాసిలోని అనాథ శరణాలయానికి చేరిన ఆ చిన్నారి పోలీసులు వేసిన పోస్టర్ల ఆధారంగా ఆరోహిని ఓ రిపోర్టర్ గుర్తించడం జరిగింది. ముంబైకి తిరిగి వచ్చిన ఆరోహి తన తల్లిదండ్రుల కంటే ముందుగా అక్కడున్న పోలీస్ అధికారుల్ని కౌగిలించుకోవడం అందరినీ కంటతడి పెట్టింది. పోలీసుల సహకారంతో చివరికి ఆ చిన్నారిని ఆమె తల్లితో కలిపారు. తల్లి కూతుర్ల కలయికను చూసిన వారంతా భావోద్వేగానికి గురయ్యారు. మానవత్వం ఇంకా ఉందని, పోలీసుల సేవాభావం ఎప్పటికీ నిలుస్తుందని ఈ చిన్న వీడియో మరోసారి నిరూపించింది. చూశారు కదా ఫ్రెండ్స్, పోలీస్ శాఖ వారి సహాయంతో ఆరోహి తన తల్లిని చేరుకుంది. Thanks for watching this video. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పోలీస్ వారి సహకారానికి జై పోలీస్ అని కామెంట్ చేయండి.